నమస్తే, DRB న్యూస్కు స్వాగతం. హనుమకొండ జిల్లా కలెక్టరేట్లోని కాన్ఫరెన్స్ హాల్లో రైతు భరోసా పథకం విధి విధానాలపై రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, మంత్రివర్గ ఉప సంఘం చైర్మన్ మల్లు భట్టి విక్రమార్క, సభ్యులైన రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, రెవెన్యూ, హౌసింగ్, సమాచార శాఖ మంత్రి, ఉమ్మడి వరంగల్ జిల్లా ఇన్ఛార్జి మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, పర్యావరణ, అటవీ, దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ, పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి దనసరి అనసూయ సీతక్కలు నిర్వహించారు. అభిప్రాయ సేకరణ ఉమ్మడి వరంగల్ జిల్లా స్థాయి విస్తృత సమావేశంనకు ఉమ్మడి వరంగల్ జిల్లాలో రైతులు, కలెక్టర్ శారదాదేవి ప్రవీణ్య, ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి, ఎమ్మెల్యే దొంతు మాధవరెడ్డి, ఎమ్మెల్యే నాగరాజు, ఎంపీలు, ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలు, జిల్లా అధికారులు తదితరులు పాల్గొన్నారు. ములుగు జిల్లా నుండి జిల్లా కలెక్టర్ దివాకర టిఎస్, జిల్లా వ్యవసాయ అధికారి విజయచంద్ర, జిల్లాకు సంబంధించిన పలువురు రైతులు పాల్గొన్నారు.
మీరు వాళ్ళకి అడ్డం ఉన్నారని వాళ్ళు ఉండకూడదని చెప్పి మీడియా మిత్రులు దయచేసి సహకరించాలి. మీడియా మిత్రులకు విజ్ఞప్తి, మీరందరూ కూడా సహకరించాలి. రైతులు సంయమనం పాటించాలి దయచేసి.